మన సిద్ధమేనా ఇంతటి మండుటెండలో కూడా ఇంతటి అభిమానంతో ఈ సభకు వచ్చి ఆత్మీయతలను పంచి పెడతా ఉన్నా నా ప్రతి ఎక్కకు నా ప్రతి చెల్లెమ్మకు ప్రతి అవ్వకు నా ప్రతి జాతకు నా ప్రతి సోదరుడికి నా ప్రతి స్నేహితుడికి ముందుగా మీ జగన్ రెండు చేతులు జోడించి పేరు పేరిన హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు కేవలం మరో రెండు వారాల్లో జరగనున్నాయి కురుక్షేత్ర మహాసంగ్రామం ఈ ఎన్నికలు ఈ జరగబోతా ఉన్న ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు మాత్రమే కావు ఈ ఎన్నికలు ఈ ఎన్నికల్లో మనమేసే మన ఓటుతో రాబోయే ఐదేళ్లలో మీ ఇంటింటి అభివృద్ధిని పేద కుటుంబాల భవిష్యత్తును పేదల తలరాసలను నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా ఈ ఎన్నికల్లో జగన్ కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు మోసం మోసపోవటమే ఇది చంద్రబాబు గత చరిత్ర చెప్తా ఉన్న సత్యం ఇదే మళ్ళీ మోసం చేసేందుకు సాధ్యం కాని హామీలతో ఇప్పుడు చంద్రబాబు మేనిఫెస్టో ద్వారా చెబుతా ఉన్న సత్యం ఈ విషయం ప్రతి ఒక్కరూ కూడా గుర్తురగమని కోరుతా ఉన్నా బాబును నమ్మటము అనంటే కొండ చిలవ నోట్లో తలకాయి పెట్టడమే అన్నట్టుగా ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా మరి మన చూడవలంలో మీరంతా మీ ఇంటింటి భవిష్యత్తును రక్షించుకునేందుకు ఆ పేదల వ్యతిరేకులను ఓడించేందుకు మీరంతా మీరంతా